रंगम में उतना बचे वो जब कदो कचू होगी माल को अब धर्मा भी डेढ़ सौ पूछता हूँ, धर्मा भी डेढ़ सौ पूछता हूँ खदीर धर्मा भी बरकत पूछता हूँ, डेढ़ सौ पूछते हैं।
മുട്ടായെല്ലാം കൊടുത്ത്
सौ साफरान जाने सौ साफरान जाने वाले होंगे, साफरान भारी छुड़े। सवामिया कमसीनु सवामिया कमसीनु तीन दिनारू दो दिनारू दिनारू कपड़े भारी लिखा बचे ऑफर ऑफर ले ऑफर का बैच सौ ऑफर।
देखा थे यहाँ पे।
జువానియా తేరీ. ఇక్కడ మొత్తం సవకా దొరుకుతుంది మనకు, ఎక్కడ పడినా ఆఫర్లే ఆఫర్లు, మామూలుగా ఉండవు ఆఫర్లు, తగ్గేదేలా. రండి ఏరుకోండి తీసుకొని పోండి. సవకా సవకా సవకా, ఎక్కడ చూసినా సవకాలే. కారీఫర్లో మొత్తం సవకానే. ఇక్కడ ఈ అడ్రస్ ఎక్కడో కాదు, గ్రాండ్ the avenues mall. వచ్చేయండి అందరూ, చొరపరండి. ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకండి. రండి రండి రండి. బత్తాకాయలు, చీనాకాయలు, ఆరెంజ్ కాయలు, ఆపిల్ కాయలు, రంగురంగుల ఆపిల్ కాయలు. ఇదేమో పెద్ద పెద్ద ఆరెంజ్ కాయ అమ్మ, మాకు తెలియదు. ఇదేమో చీనాకాయ, చీనాకాయ. ఇదేమో అంజీర్ పండు, ఇదేమో ఆపిల్ పండు, ఎర్ర పండు, తెల్ల పండు, నల్ల పండు. ఏ పండు కావాలంటే ఆ పండు దొరుకుతాయి. ఈ సైడ్ ఈ సైడ్ చూస్తేనేమో అరటి పండు, ఈ సైడ్ చూస్తేనేమో మాంగా పండు, ఈ సైడ్ చూస్తేనేమో చిన్న చిన్న పండు. ఈ పక్కన ద్రాక్ష, ప్రతి ఒక్క కంట్రీకి సంబంధించిన ద్రాక్షలు, దోసకాయలు, నారింగికాయలు. ఈ పక్కన వాటర్ మెలన్. వాటర్ మెలన్లో అయితే మామూలుగా ఎర్రగా లేవు, కోస్తే ఎర్ర ఎర్రగా వస్తాయి. ఇదేమో మన చట్నీ చేసుకోవడానికి మామిడికాయలేమో. మరి ఇదేమో దీన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు. Dragon fruit, dragon fruit okay గుర్తు వచ్చింది. మరి ఇదేమో ఎర్రగా ఉంది యాపిల్, కోస్తే ఏమో తెల్లగా ఉంటుంది లోపల.
మరి నిగనిగలాడే టమాటా కాయలు. మరి ఇదేమో బో ఇదేమో బోకులు, గ్లాసులు, ఎర్రగా మండే మిర్చికాయ, కోస్తేనేమో మంట మంటగా ఉంటుంది. ఇది వంకాయలు, సారీ బెండకాయలు అండి, వంకాయలు. ఇదేమో ఇండియాలో కూడా దొరుకుతుంది. ఇదేమో కలర్ ఫిల్ఫిల్ అంటారు దీన్ని. ఇదేనేమో లా మరి మరి ఇదేమో క్యాబేజీ కాయ.
You're working here?
మరి ఇదేమో ఫ్రూట్స్ జ్యూస్, ఫ్రెష్ జ్యూసులు ఐస్ గడ్డలో పెట్టినారు. ఐస్ ఏమో గడగడ గడ్డ గడ్డగా చల్లగా ఉంది. ఇక్కడేమో కువైట్కి సంబంధించిన కూరగాయలు అయితే ఉన్నాయి. దీన్నైనా బగ్దునిస్ అంటారు, దీన్నేమో నైనా అంటారు, దీన్నేమో మరి కొత్తిమీర అంటారు, దీన్నేమో పచ్చిమిరపకాయ అంటారు. రండి చొరప రండి, అంత సవక. ఇదేమో మరి ఇదేమో లసన్ అంటారు. లసన్ లసన్ యాబుల్తిరి తెల్లుల్లికాయ. ఇదే తెల్లగడ్డలు. ఇదేమో అద్రకు. అద్రక్ అంటే నేను అరబీలో దసరా అంటారు, నాకు తెలియదు. ములక్కాయలు, పెద్ద పెద్ద ములక్కాయలు. ఇదేమో సొరకాయలు. ఇదేమో కర్ర ఇదేమో ఇదేమో కరపాకు. మనకు చూడండి, మన ఇండియా నేషనల్ ఫ్లాగ్ చూస్తేనే అర్థమైపోతుంది మనకి ఇండియాకి సంబంధించిన ఫుడ్స్ ఇక్కడే దొరుకుతాయని. ఇదేమో ఇండియాది అంట. చిన్న అరటి పళ్ళు చూస్తే చిన్నగా ఉంది, తింటేనేమో బాగా ఆరోగ్యానికి చాలా మంచిది షుగర్ పేషెంట్లకి. ఇదేమో కాకరకాయలు, పప్పాయి కాయ. ఇదేమో దొండకాయలు. మరి ఇదేమో బీరకాయలు. ఇదేమో పచ్చిమిరపకాయలు. కోస్తే తింటేనేమో నోరంతా మండుతుంది ఎర్రగా. ఇదేమో మా వాడిపోయిన టెంకాయ. ఇదేమో తెల్ల ఎర్రగడ్డలు. ఇదేమో ఎర్ర ఎర్రగడ్డలు. ఇదేమో మళ్ళా బండిలో ఆలుకాయ, ఆలు అంటారు. ఆలుని పొటాటో పొటాటో ఉల్లగడ్డే. ఇదేమో ఇదేమో గెంచిగడ్డ గెంచిగడ్డ. ఇది ఇదేమో మరి దీన్ని ఏమంటారు నాకైతే పెద్దగా తెలియదు తెలుగులో, ఆ భాషను మేము తెలుసుకోలేము. దీన్ని ఖియార్ అంటారు. ఖియార్ కాదు, దాన్ని అరబీలో ఏదో కోస్తారు, నాకు కూడా గుర్తులేదు, గుర్తున్నప్పుడు చెప్తానులే. సరే పక్కన దొబ్బేయండి. ఇదేమో ఇదేమో ఎర్ర ఎర్ర ఎర్రగా మండే టమాటా కాయలు.
ఇదేమో క్యాప్సికమ్ అంటారు దీన్ని. కూసాని ఏమంటారు తెలుగులో నాకైతే పెద్దగా తెలియదు, కూసా అంటారు దీనిలో. ఇదేమో ఆరెంజ్ కలర్లో నిగనిగలాడే క్యారెట్ కాయలు. ఆహా, మరి క్యార్ అంటారు దీన్ని. కోసి కారం పెట్టి తింటే ఆ మజానే వేరు. ఇండియాలో నేను ఉన్నప్పుడు బండ్ల మీద అమ్ముతూ ఉంటారు, పది రూపాయలకి ఎన్ని కోసి కారం పెట్టి అమ్మేవాళ్ళు, వాళ్ళు తినేవాళ్ళు. అబ్బా మూడు నోరంతా మండేది. అప్పుడు నేను కదిని కూడా పిలిచాను, రా రా పోయి తిందామని. కానీ వాడేమో ఏ పోరా ఎవరు తింటారు ఈ కాలంలో అన్నాడు. సర్లే నేనే తినేవాడిని స్కూల్లో ఉన్నప్పుడు. కానీ ఈ సైడ్ చూస్తేనేమో ఖజూరకాయలు ఉన్నాయి ప్యాకెట్ ప్యాకెట్లు. ఈ పక్కన ఏమో బండ్లు అయితే పెట్టేసినారు వీళ్ళు. ఏమోనా దాని గురించి మాకు పెద్దగా తెలియదు, దాని గురించి పట్టించుకోవడం అవసరం కూడా లేదు. ఈ పక్కన ఏమో పెద్ద పెద్ద ఆపిల్ కాయలు, ఈ పక్కన నిమ్మకాయలు, దాని తర్వాత ఈ ఆపిల్లు, ఈ మామిడికాయలు, ఇదేమో దీన్ని అవకాడో అంటారు. దీన్ని జ్యూస్ చూసుకుంటే ఏమో ఆరోగ్యానికి చాలా మంచిది. జ్యూస్ చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి, హెల్త్కి చాలా మంచిది. నేను చెప్పడంలో కాదు, మీరు తిని ఆరోగ్యంగా ఉండండి. కానీ నేను చెప్పానని మీరేం తీసుకోక నా మీద వస్తే నేను ఏం చేయలేను. ఇదేమో కివీ, కివీ అంట. రక్తం రక్తం రావాలన్నా డాక్టర్లు మనకు హాస్పిటల్కి వెళ్తే ఏమో నువ్వు కివీ తిను స్వామి, నీకు కూడా ఒంట్లో పురుగు ఏది ఏమంటారు కీడా కీడా గ్యాములు తినే పురుగులు అయితే లేవు అంటారు డాక్టర్లు. అది అంటే పురుగులు పెరుగుతాయి అంటారు. నాకు తెలియదు పెద్దగా. ఆ డాక్టర్లు అనే విషయాలన్నీ గుర్తుపెట్టుకుంటే మాకంటే పెద్దగా లేదు. ఇదో సో ఈ పక్కన చూసుకుంటే కనుక మనకు జిబ్బెన్లు, వీళ్ళేమో కోయిటలు ఎక్కువ తింటారు. ఇది ఇదేమో నాకు పెద్దగా నచ్చదు. ఆ పక్కన మటను, చికెను, దాని తర్వాత బీఫ్ అన్నీ దొరుకుతుంది ఫ్రెష్ ఫ్రెష్గా. ఇదేమో బిల్లింగ్ వేసుకుంటారు. ఇచ్చేలా మనం పొద్దున పొద్దున గుర్తు తెచ్చుకోవాలా. ఎగ్గులు ఏ రకమైన ఎగ్స్ కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. నాటి, నార్మల్, దాని తర్వాత ఇంకో నాటి మురిగి, ఆ మురిగిలు వేసే అన్ని అండాలు ఇక్కడ దొరుకుతాయి. కోళ్ళు, మురిగి అంటే దాని అర్థం కోడి. ఓకే, అర్థం చేసుకోండి. నా భాష తిక్క తిక్కలుగా ఉంటుంది, ఏం తప్పుగా అనుకోకండి. ఈ పక్కన ఫ్రెష్ చికెన్, చికెన్కి సంబంధించిన హార్ట్ లోపలిది. సో ఈ పక్కన కూడా చికెన్ అయితే ఉంది. ఇది కోయిటి చికెన్ అంట. చచ్చిపోయిన కోళ్ళన్నీ ఇక్కడ పెడతారు, సంవత్సరాలు సంవత్సరాలు ఉంటాయి ఇక్కడ. ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి చంపుతారు మమ్మల్ని. అవే తిని బతకాలి మేము కోవిడ్లో ఉన్నప్పుడు. ఇదేమో బీఫ్ చూసుకుంటే మనం ఏ రకమైన బీఫ్ కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతుంది. సో బీఫ్ రేటు చూసుకుంటే కనుక లోకల్ బీఫ్ అంట మూడు దినాలు అయితే ఉండాది. అబ్బో అంత రేటు ఏముంది దాంట్లో ఆ బీఫ్లో.
ఇదేమో మళ్ళా అరే ఏంద్రా ఇది పేప్స్ ఏదో అంటారు అబ్బా, నాకు గుర్తులేదు తెలుగులో ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. మరేమో ఈ పక్కన గొర్రెని కోసి ఇక్కడ మాంసం ప్యాకులు చేసి పెట్టారు. సో అదన్నమాట. వచ్చండి, చొరపరండి, అందరూ తీసుకుని పోండి. ఈ పక్కన ఫ్రెష్ మనం తినడానికి ఫుడ్ కేఎఫ్సి ఉంది, దాని తర్వాత చికెన్ ఉంది, అన్నీ కాల్చిన చికెన్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ అమ్మ అన్నం కూడా అమ్ముతారు తినడానికి కోసం. సో ఈ పక్కన చూసుకుంటే కనుక మనకు అన్ని రకాలమైన పీతలు, రొయ్యలు, చేపలు, రకరకాల చేపలు. ఇదేమో ఎర్రగా ఉంది బా స్వామి ఈ చేప. నేను కోసినప్పుడు ఎర్రగా వచ్చిందో లేకపోతే పుట్టినప్పుడు ఎర్రగా ఉందో నాకు కూడా తెలియదు. మరి ఈ పక్కన చూసుకుని నల్ల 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 చేపలు, ఈ పక్కన ఎర్ర చేపలు, ఈ పక్కన తెల్ల చేపలు. చేపల్లో ఇన్ని రకాలు ఉన్నాయని నేను ఇప్పుడే చూస్తున్నా. కువైట్లో ఉన్నప్పుడే. ఇండియాలో ఉన్నప్పుడు ఒకే రకమైన చేప వచ్చేది, పెద్ద చేప. అది తింటే బాగుంటుందని ఫ్రై చేసుకోవడానికి కోసం చేప తీసుకున్నాను అని ఇంట్లో గొలగొల చేసేవాడిని. మా ఇది చూస్తేనేమో రొయ్యలు, ఈ అమ్మ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. మీసాలు చూడరా స్వామి, ఈ మీసాలతోనే చంపేసినట్టున్నాయి నేను ఈ రొయ్యలు. మా ఇది చూడండి ఆటో బస్సు, ఆటో బస్ ఎప్పుడైనా చూసారా? ఈ పక్కన పీతలు. అమ్మో స్వామి వద్దు, మనం దా దాని దగ్గరికి వెళ్ళకూడదు. సో అదన్నమాట. సో ఈ పక్కన చూసుకుంటే రొట్టెలు గిట్టెలు, అచారులు, కుర్కురా ప్యాకెట్లు, మన ఇండియా సంబంధించిన గరం మసాలాలు, చికెన్ మసాలాలు, ఫ్రెష్ మసాలాలు, మటన్ మసాలాలు, కొబ్బరి నూనెలు, దాని తర్వాత అచారు, ప్రియా అచారు, ప్రియా పికిలు, దాని తర్వాత మిచ్చర్కాయ, మీ కోసాగిలే పచ్చడికి గిచ్చడికి, దాని తర్వాత దాని తర్వాత మిక్చరు, ఈ పక్కన సాసులు. సాస్ అంటే మనము మన భాషలో సాస్ని అదే అత్తని సాస్ కూడా అంటాము, కానీ ఆ సాస్ అయితే కాదు, పట్టుకొని తంతాది వెనకాల పడి ఆ మాట అంటే. బా ఇదా ఇక్కడ నిగనిగలాడే మన అందరికీ ఇష్టమైన బీరులు. రండి, చొరపరండి, బీరు తాగి ఎంజాయ్ చేయండి. పార్టీలు ఉన్నప్పుడు ఎంజాయ్ చేయండి. ఇదేమో రెడ్ బుల్. సో ఇక్కడ చెప్పుకుంటా పోతే కనుక చాలా ఉన్నాయి, ఏదని చెప్పుకొని ఏదని గుర్తుపెట్టుకొని. ఇదేమో సాఫర్కి వెళ్ళినప్పుడు ట్యాంక్ తీసుకోండి, చాలా మంచిది. ఇదేమో సోడా, సోడాలో జల్జీరా వేసుకొని తాగేవాడిని అప్పుడు చిన్నప్పుడు. అబ్బా చాలా మజా వచ్చేవాడు. ఈ పక్కన చూసుకుంటే ఏమో ఆఫర్లు అయినా ఆఫర్లు పెట్టినారు కుర్కురాలు. ఇక్కడ కుర్కురాలు తింటే కనుక మనకే మంచిది అంటారు చాలామంది. ఏమో కోయిటలు భలే తింటారు, నాకైతే పెద్దగా తెలియదు, నేను తినను.
ఈ పక్కన చూసుకుంటే కనుక ఇంకా అంతా కుర్కురా స్టాకులే. సో అదన్నమాట అదన్నమాట ఇంకా చెప్పుకుంటా పోతే బా చాలా బోలెడైతే ఉన్నాయి. ఇక్కడ మనకు ఈజిప్ట్కి సంబంధించిన రైసు ఇది ఏమో ఇక్కడ దొరుకుతుంది ఈ రైస్. ఇక్కడ ఏమో కచ్చపులు, మైనీసులు, దాని తర్వాత టమాటా కచ్చపు. ఇక్కడ ఇంకా షోర్బాకి సంబంధించిన షోర్బా ఐటమ్స్. ఇంకా ఈ పక్కన చూసుకుంటే కనుక మనకు అన్ని రకాలమైన జిబ్బెలను గిబ్బెలను అన్నీ ఉన్నాయి. హో వద్దు, ఈ పాటికి ఇందరితో ఈ పక్కన సెక్షన్ అయితే మారేద్దాము. ఇంకా వేరే సెక్షన్కి అయితే వెళ్ళిపోదాం. ఆ సెక్షన్లో ఏమున్నా చూసుకుందాం ఒకసారి. సాఫర్కి వెళ్ళినప్పుడు సాఫర్ అంటే మీరు ఏదో అనుకుంటారేమో, సాఫర్ అంటే మనం ఇంటికి వెళ్తాం కదా ఇండియాకి, అప్పుడు తీసుకోవాల్సిన చాక్లెట్స్. సో రండి, ఇక్కడ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయి. ప్యాకుల మీద ప్యాకులు అయితే కట్టి పెట్టేసినారు వీళ్ళు. కానీ ఇది పాత స్టాకు కొత్త స్టాకు అర్థం కావట్లేదు, చూద్దాం ఒకసారి. ఓకే ఓకే కొత్త స్టాకే రండి, రెండు ప్యాకెట్లు అంట. ఈ పక్కన చాలామందికి బాంటీ చాక్లెట్ అంటే చాలా ఇష్టము. బాంటీ అంటే కొబ్బరి చాక్లెట్. చాలామందికి తెలియదు కొబ్బరి చాక్లెట్ తినాలి తినాలని ఆతృత పడుతూ ఉంటారు. కానీ వాళ్ళ కోసం అయితే బాంటీ చాక్లెట్ అనేది తయారు చేశారు వీళ్ళు. ఈ పక్కన చూసుకుంటే కనుక గెలాక్సీ చాక్లెట్ ఉంది, ఈ పక్కన కిట్కాట్ చాక్లెట్ ఉంది. కిట్కాట్ చాక్లెట్ కూడా చాలా మంచిది. నేను కదిరికి చెప్తాను ఇది తీసుకోరా అది తీసుకోరా అని, వాడు ఏం తీసుకుని పోతాడో నాకు కూడా అర్థం కాలే. ఈ పక్కన చూసుకుంటే కనుక మన గెలాక్సీలో చాలా రకాలు అయితే ఉన్నాయి. అబ్బా గెలాక్సీలో ఎర్రది ఉంది, తెల్లగా ఉంది, నల్లగా ఉంది, ఎల్లో ఉంది. ఇంక ఈ పక్కన కదిరి నాకన్నా ఫస్ట్ వెళ్తాడు కాబట్టి కదిరిగా చెప్తాను నేను, తీసుకెళ్ళరా అని వానికి బిస్కెట్ వేస్తాను. వాడు ఏమంటాడో ఏమో చూద్దాం అప్పట్లో. సో ముఖ్యంగా కావాల్సింది ఏం చాక్లెట్ అంటే ఈ చాక్లెట్లు అయితే చాలా చాలా బాగుంటాయి. ఎర్రగా దాని తర్వాత ఎల్లో కలర్లో ఉండే చాక్లెట్లు చాలా ఇష్టము అందరికీ, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఈ పక్కన చూసుకుంటే క్యాష్ కౌంటర్, మీరు తీసుకుని క్యాష్ కౌంటర్కి రావాల్సిందే, ఖచ్చితంగా రావాలి. లేకపోతే వెనకాల పెట్టుకొని దొప్పని పోకూడదు, మిషన్లు అరుస్తాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ పక్కన ఆడవాళ్ళకి సంబంధించిన పర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయి. వద్దులే మన ఆడవాళ్ళకి ఎందుకు, దాని జోలికి మనం పోకూడదు. ఈ పక్కన రకరకాల బ్రషెస్ ఉన్నాయి. ఈ బ్రష్లు తీసుకుంటే కనుక దిమ్మలు తిరుగుతూ దిమ్మ తిరిగిపోతుంది అంటే ఆ రేట్లు వింటే వద్దులే, పెద్దగా మనకు నచ్చే విషయం అయితే కాదు. మన ఇండియాలో ఎక్కువ వాడే సంతూర్ సోప్ ఇక్కడ కూడా ఉంది. ఏంట్రా ఈడు ఎక్కువ సోది వాడు వాగుతున్నాడు అనుకుంటున్నాడేమో, సోది అయితే కాదండి, ఏదో వాగుదాం వాగుతున్నా. యూట్యూబ్లో వాగకపోతే ఏమో రీల్స్ రావు, లైక్స్ రావు, సబ్స్క్రైబ్ కూడా పెరగరు. ఇంకా చూసి కూడా ప్రయోజనం ఏముంది, చేసి కూడా ప్రయోజనం ఏముంది. ఇంకా యూట్యూబ్ పెట్టినప్పుడు అంత మాత్రం వాగకపోతే ఏమో మా జనాలు ఏమో చూడరు, అందుకోసం వాగుతున్నా. ఆయాసం వస్తుంది.
ఈ పక్కన మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఇట్లాంటి కమ్మలు. ఇంటికి వెళ్ళినప్పుడు కమ్మలు తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఇంటికాడ ఏం తీసుకుని వచ్చావు ఏం తీసుకుని వచ్చావు అని అడుగుతారు. కమ్మలు తీసుకుని వచ్చానంటే వా ఎగిరి అవతల పడతారు వాళ్ళు, పోనీలే అంటారు. ఇంకా టవాల్స్ కానీ, ఇంకా పిల్లలు కానీ, ఇంకా నమాజ్ చదువుకోవడానికి మనకు జాలిమాస్ అయితే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. రేట్లు చూస్తేనేమో వాచిపోతున్నాయి. ఈ పక్కన పరదాలు వేయడానికి పరదా కపడాలు, గుడ్డలు. దాని తర్వాత ఈ పక్కన కమ్మలు, చిన్న కమ్మలు, పెద్ద కమ్మలు. ఆఫర్లు ఆఫర్లు పెట్టుకుంటే మూడు దినాలు అంట, నాలుగు దినాలు, అలా ఐదు దినాలు. కమ్మలు బట్టి రేటు ఉంటాయి. ఈ పక్కన నైట్ ప్యాంట్లు ఉన్నాయి. ఏడు దిన దినారు ఏడు వందల తొంభై ఐదు ఫిల్స్ అంట. దగ్గర దగ్గర రెండు దినాలు పడవచ్చు. ఈ పక్కన కడ్రాయిలు ఉన్నాయి, ఈ పక్కన బనీన్లు ఉన్నాయి. ఈ పక్కన చూసుకుంటే కనుక షూస్ అయితే ఉన్నాయి. షూస్ అంత క్వాలిటీ లేవు కానీ ఏదో వాడాలని వాడుకోవచ్చు టెంపరవరీ కోసం, అంతే. దాని మించి అయితే ఏం లేదు పెద్దగా విషయము. ఈ పక్కన స్లిప్పర్స్ అయితే ఉన్నాయి. రకరకాల స్లిప్పర్స్, రకరకాల బూట్లు, రకరకాల చడ్డీలు, షార్ట్ చడ్డీలు, పెద్ద చడ్డీలు, దాని తర్వాత బనీన్లు, డ్రాయలు. ఈ పక్కన రకమైన బూట్లు. ఏమో పెద్ద వాడే విషయం అయితే కాదు. తీసుకుంటే బ్రాండెడ్ తీసుకోండి, లేకపోతే తీసుకోకండి. తీసుకుని కూడా వేస్టే. ఈ పక్కన రకరకాలు ఉన్నాయి. సో చెప్పిన విషయం మళ్ళీ మళ్ళీ చెప్తే తంతాను నన్ను వెనకాల నుంచి, వద్దు చెప్పకూడదు ఆ మాట. ఈ పక్కన సాక్స్లు అయితే ఉన్నాయి. వా. సో ముఖ్యంగా బూట్లు కొన్నప్పుడు ఇలాంటి సాక్స్లు అయితే వాడండి, బ్రాండెడ్ లైఫ్ వస్తుంది. సో అంతేనండి నేను చెప్పబోయేది. మొత్తం అయితే ఇంతటితో అయిపోయింది. నేను ఆయాసపడి ఆయాసపడి చెప్పాను, మీరు ఆయాసపడి ఆయాసపడి ఒక లైక్ వేసి పోండి, అంతే, దాని మించి ఏం లేదు.